మిల్క్ అనేది తీసుకుంటున్నాము. Formula milk versus breast feeding, mother ఇచ్చే తల్లిపాలు, ఈ ఎలా బెనిఫిట్ అవుతుంది? తల్లిపాలతో సమానంగా ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ వస్తాయా?
తల్లిపాలని మనం ఏ ప్రత్యామ్నాయం లేదు. చెప్పాలి అంటే తల్లిపాలు is the best. కానీ ఇంక చెప్పిన కొన్ని కారణాలు అన్నాం. తల్లి కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు, కొంతమందికి పాలు పడలేదు అంటాము. అలాంటప్పుడు బ్రెస్ట్ మిల్కే. తల్లి పాలు అనేది అమృతం అంతే, దానికి ఎటువంటి డౌటు లేదు. ఈ దీంట్లో ఫార్ములా మిల్క్లో కొంచెం డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. తల్లి పాలల్లో ఉన్నంత స్ట్రెంగ్త్ కానీ, మెయిన్ ఇమ్యూనిటీ లెవెల్స్ అంటాం కదా, రోగ నిరోధక శక్తి తల్లి పాలల్లో చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అలాగే కొన్ని అలర్జీస్, కొన్ని ఇన్ఫెక్షన్స్, అంటే యాంటీబాడీస్ రిలీజ్ చేస్తుంది తల్లిపాలు. మనం అంటే న్యాచురల్గా బాడీలో రిలీజ్ అవుతాయి. మన ఫార్ములాలో యాంటీబాడీస్ని అవన్నీ యాడ్ చేయలేం.
అవును.
సో తల్లిపాలు is the top. ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ఈ formula milk, that is also very good. కాంపన్సేషన్గా అన్ని తల్లి పాలని ఈక్వల్గా తయారు చేస్తున్నారు. బట్ కొన్నిటికి మాత్రం తల్లిపాలే.